Hi friends, welcome back to my channel Divya Nagesh vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. లైక్ చేయడం మాత్రం అసలేం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకో కొంతమంది వ్యూవర్స్కి అయితే వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన మినీ బ్లాగ్ ఏంటిదంటే మిల్ మేకర్ కర్రీ అయితే వండిన. కొందరు వండినప్పుడు స్మెల్ అనేది వస్తుంది, కాకపోతే ఇలా వండి చూడండి, స్మెల్ అనేది రాదు. ఖచ్చితంగా నేను ఫుల్ వీడియో అయితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఖచ్చితంగా వెళ్ళి అయితే వీడియో అయితే చూసేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంది కర్రీ. ఖచ్చితంగా వీడియో అయితే నచ్చితే చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో. Thank you friend.